సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం.
ఉంటేనే మంచి ఉంటుంది. పోయిన ఐదు సంవత్సరాలు అన్నీ చూసి ఈ వంద స- ఈ వంద రోజుల్లోనే ఏం జరుగుతుంది, పరిస్థితులు అన్నీ మారిపోయాయి. అందుకని చాలామంది రే- ఇది మంచి ప్రభుత్వం, ప్రశాంతంగా ఉంది, నిద్రపోతాను, మా రాత్రి మంచి నిద్ర వస్తుంది, అంతా బాగానే ఉంది, ఏమి ఇక్కడ ఆ, అందరు ఎవరెవరు తన్నుకోవటం లేదు అనేది అందరికీ అర్థమైపోయింది. పోయినసారి ఐదు సంవత్సరాలు.
జగన్ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు జరిగాయో, ఏమేమి విషయాలు మీ అందరికీ తెలుసు. అది చూసి ఈరోజు ఈ వంద సంవత్సరాల్లోనే మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి, చంద్రబాబు నాయుడు గారు మంచి పనులు చేశారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందండి, ఏంటిదంటే పోయిన ఐదేండ్లు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. అసలు మేము ఊహించేదానికన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి. అసలు వంద రోజుల్లో ఏడు వేల కోట్లు ఏంటి అప్పులు ఉన్నాయంటే మళ్ళీ ఇంకా డబుల్ అయిపోయినాయి. అసలు ఊహించేదానికన్నా డబుల్ అయిపోయి ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోయింది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్న పరిస్థితుల్లో ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్న పట్టుదలతో ఈరోజు ఈ వంద రోజులలో కొన్ని మంచి పనులు చేశాయని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మొట్ట మొట్టమొదటిగా ఎక్కడ గొడవలు లేవు, ప్రశాంతత అంతా ఉంది. ఎవడు పడితే ఎవడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, ఎవడు ఇవన్నీ అలాంటివి ఏమీ లేవు. అది ఆయన మనసు ప్రశాంతంగా ఉంది అనేది ప్రతి ఒక్కరికి. ఆర్ఎల్పురంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర గౌరవనీయులు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు, రవికుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన రూపాయలు మూడు నెలలకి ఇచ్చి ఏడు వేల రూపాయలు మొదటి రోజు ఇచ్చారు. మీరు గుర్తించాల్సిన విషయం ఏంటిదంటే మొదటి తారీఖు పెన్షన్ ఇస్తా ఉన్నారు. మొన్న అయితే మొదటి తారీఖు ఆదివారం అయితే ముప్పై ఒకటో తారీఖే ఇచ్చారు. ఇంతకు ముందు అయితే ఎప్పుడు పెన్షన్ ఇస్తారో ఎవరికి తెలియదు, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, అందరు గందరగోళం, మీరు గందరగోళం, మేము గందరగోళం, అందరు గందరగోళం. ఈరోజు ఒకటో తారీఖు వస్తుంది. సరే, ఇంకా ఉద్యోగస్తులు ఉన్నారా? వాళ్ళేమో ఏంటంటే ఉద్యోగస్తులు అందరూ ఉద్యోగ ఉద్యోగాలు ఎందుకు చేరతారు? ఇరవై ఎకరాలు ఉన్నోళ్ళు కూడా ఉద్యోగం కావాలంటారు. ఎందుకు? ఒకటో తారీఖు ఎవడు ఏమైపోయినా కానీ మాకు జీతాలు వస్తాయని అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు వెనకాల పడుతూ ఉంటారు. ఈ ఉద్యోగస్తులది కూడా ఏమైందంటే ఎప్పుడు జీతం వస్తుందో వాళ్ళకే తెలియదు. వాళ్ళు కూడా మాకు డబ్బులు వస్తాయని వాళ్ళు కారు కొనుక్కొని ఈఎంఐ బ్యాంక్లో పెట్టుకొని, ఒక ఫ్లాట్ కొనుక్కొని ఈఎంఐ పెట్టుకొని పిల్లల చదువుకి ఐదు వేలు కట్టాలని చూసుకుంటా ఉంటే వాళ్ళేమో బ్యాంక్ వాడేమో అడుగుతా ఉన్నాడు, వీళ్ళకేమో జీతాలు రాస్తాం, వీళ్ళేమో పెద్ద ఉద్యోగస్తులు, వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళే. సో ఇవన్నీ కూడా ఈరోజు ఎంత ఇబ్బందులు వచ్చా కానీ ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు డబ్బులు ఇస్తూ ఉన్నారు. అవి పెట్టి ఈ పెట్టి ఈ ఫ్యాక్టరీలు పెట్టి ఇవన్నీ పెట్టి రాబోయే కాలంలో కూడా ఇంకా బాగా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు మన చదువుకునే వాళ్ళకి, మన పిల్లలకి వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సరే, ఎవరైనా చూడాలంటే మొన్న తెలియకుండా వరదలు వచ్చాయి. ఎప్పుడు రాని విధంగా విజయవాడలో వరదలు వచ్చాయి. అందరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎంత ఇబ్బందిలో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుండి పది రోజులు బస్సులో ఉండి ఆ నీళ్ళల్లో గీళ్ళల్లో తిరిగి మమ్మల్ని ఏదో తిరగమంటే మేము మూడు రోజులు తిరిగి అలసిపోయి వెనక్కి వచ్చాం. ఆయన పది రోజులు తిరిగి బాగా చేసి చేశారు. దాన్ని బట్టి మంచి కోరే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వంద రోజులలోనే ఇన్ని పనులు చేశారంటే ఇంకా మీ మిగిలిపోయిన సంవత్సరాలలో ఇంకా చాలా మంచి పనులు జరుగుతాయని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. చాలా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఊర్లో పోవాలంటే దాదాపు ఒక సంవత్సరం పట్టిద్ది అనమాట. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మీద ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఎప్పుడు రానంత విధంగా మనకి దాదాపు తొంభై మూడు నుంచి తొంభై నాలుగు శాతం ఓట్లు మనకి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా గ్రామ ప్రజలతో ఎక్కువగా మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ఇవి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టారు. చాలామంది అడిగారు, ప్రతిపక్ష నాయకులు కూడా గొడవ చేస్తూ ఉన్నారు, మీరు ఏం చేశారని వంద రోజుల్లో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, మీరు వంద రోజులు ఏం చేయలేదని చెప్పి అవి మళ్ళీ పాత పద్ధతిలోనే పదే పదే అబద్ధాలు చెప్పి దాన్ని రుజువు చేయాలని ప్రయత్నం చేస్తుంటే ముఖ్యమంత్రి గారు మీరు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి ఈ నా ఈ మూడు నెలల్లో మనం ఏం చేసామనేది కూడా ప్రజలకు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇందాక విజయ్ కుమార్ చెప్తా కూడా రెండు విషయాలు చెప్పాడు. మనం ఇవాళ మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా అని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం ఒక సంతకంతో మొదట నెలలోనే పెన్షన్ పెంచడం జరిగింది. మీరు గతంలో కూడా గమనించి ఉంటారు, రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసాం. తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి మళ్ళీ మనం దాన్ని రెండు వేలు చేసి ఐదు నెలలు ఆరు నెలలు మనం ఇచ్చాం. తర్వాత మన ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. తర్వాత వాళ్ళు మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు. రెండు వేల నుంచి మూడు వేలలో పెన్షన్ చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. మన చంద్రబాబు నాయుడు గారికి ఒక్క సంతకంతో అరవై ఐదు లక్షల పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటమే కాకుండా మళ్ళీ ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించిన దానికి సంబంధించిన వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు, ఇప్పుడు ఇచ్చే నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి ఇటువంటి అది సామాన్యమైన విషయం కాదు. నాకు తెలిసి ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇవ్వటమే కాకుండా ఇంత ఎక్కువ మందికి పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అదే కూడా తయారు చేసి తొందరలో పెడతారు. ఇంకో రెండు సబ్స్టేషన్స్ ఎక్కడ అడిగారు, అది కూడా తొందరలో ఒకేసారి కాకుండా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా ఏదైతే ఇక్కడ మీకు చెప్తున్నానో మాట ఇచ్చిన దాని ప్రకారం అన్ని కూడా కంప్లీట్ చేపిస్తాను. ఈ ప్రభుత్వం మళ్ళీ ఇంకోటి ముప్పై నలభై సంవత్సరాలు అయిపోయింది. పోల్స్ వేసి కానీ కరెంట్ తీగలు వేసి కానీ ఇవన్నీ కూడా కట్టి ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాలు అయిపోయింది. కరెంట్ వచ్చిన కొత్తలో వేసాం, తర్వాత మధ్యలో ఎప్పుడు కూడా వేయలే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకొని మనం అరవై పర్సెంట్ వాళ్ళు గ్రాంట్ ఇస్తున్నారు, మనం ఒక నలభై పర్సెంట్ తీసుకుంటున్నాం అనమాట. తీసుకొని అగ్రికల్చర్ ఫీడర్స్కి, వ్యవసాయానికి పోయే ఫీడర్స్ గ్రామాల్లో ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలనే దానికోసం ఇప్పుడు లైన్స్ వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక పది పర్సెంట్ పని జరిగింది. గత గవర్నమెంట్ దాన్ని పెద్ద ఎక్కువగా పట్టించుకోలే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్య మేము గుజరాత్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కేంద్ర మంత్రితో కూడా మాట్లాడి మా దగ్గర చాలా ఇబ్బంది ఉండే, కరెంట్ సమస్యలు ఇబ్బందిగా ఉంది, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతాంగం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.